విజయనగర్ కాలేజ్ ఆఫ్ కామర్సు 73లో ప్రారంభం చేసినప్పుడు హైదరాబాద్ సిటీలో కామర్స్ కాలేజ్ అంటే భద్రుకా కాలేజ్ మాత్రమే ఒక్కటే ఉండేది. యూనివర్సిటీలో బీకామ్ ఉన్న ప్రైవేట్లో సామాన్యులు చదువుకునేటువంటి దానికి కన్వీనియంట్గా ఇంకొక ఇన్స్టిట్యూషన్ ఉంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతోటి ఆ రోజు కొంతమంది ప్రముఖులు ఈ యొక్క విజయనగర్ కాలేజ్ ఆఫ్ కామర్స్ ఈ యొక్క సంస్థని ఏర్పాటు చేయడం జరిగింది. బీకామ్ అంటే ఆ రోజు ఏదో అకౌంట్స్ రాసేటువంటి దీంట్లోనే అందరూ అనుకునేటువంటి వాళ్ళు. లెక్కల పుస్తకాలు, లావాదేవీలు, ఎంత వచ్చింది, ఎంత పోయింది, బ్యాంకులో ఎంత కట్టాం, ఎంత తెచ్చాం, ఇది మాత్రమే ఆ రోజు బీకామ్ అని అంటే ఆ రకమైనటువంటి ఆలోచనతో ఉండే. కానీ బీకామ్ ఆ రోజు నుండి అప్లైడ్ దీంట్లో ఈ యొక్క కామర్స్ అనేటువంటి దాని అప్లైడ్ దీంట్లో ప్రజలకి అందుబాటులో దీన్ని ఏ రకంగా తేవాలి అనేటువంటి దాన్ని ఆలోచిస్తూ ఒక్కొక్క సబ్జెక్టుని స్పెషలైజ్ చేస్తూ పోయినారు. ముందు కామర్స్ దీంట్లో ఉన్నప్పుడు దాంట్లో కూడా 2-3 రకాలు, family business, family commerce. Family business అనేటప్పటికీ వాళ్ళు చేసేటువంటి పనికి లెక్కలు ఉండవు, జీతాలు ఉండవు. కానీ ఎప్పుడైతే ఇన్కమ్ ట్యాక్స్ దీంట్లోకి ఎప్పుడైతే వస్తారో ఫ్యామిలీ మెంబర్స్ కూడా దాంట్లో జీతం రాసుకునేటువంటిది. కాబట్టి ఆ రకంగా ఒక దాంట్లోకి వెళ్ళి ఒక దాంట్లోకి పాస్ ఆన్ అవుతూ డిఫరెంట్ సబ్జెక్ట్స్. ఆ తర్వాత కేవలం ఇదే సరిపోదు, బిజినెస్ చేసేటువంటి వాళ్ళు వెనకటికి ఒక 40-50 సంవత్సరాల కింద ఊర్లో ఇల్లు కట్టుకోవాలంటే 3 సంవత్సరాలు ముందు ప్లాన్ చేయాలి. ముందు ఇటుక బట్టీలు పెట్టించుకోవాలి, తర్వాత చెట్లు కొట్టి దాన్ని సీజనింగ్ చేయించాలి, ఆ తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్లాన్ చేసుకుంటూ రావాలి. కానీ లేటెస్ట్ దీంట్లోకి వచ్చిన తర్వాత అన్నీ అందుబాటులో ఉంటాయి, కానీ దాన్ని ప్రాపర్ టెక్నిక్ దీంట్లో పెట్టాలి. అందుకనే పర్ట్ చార్ట్ అంటూ వచ్చింది. పర్ట్ చార్ట్ అంటే ఈరోజు బిల్డింగ్ కట్టేటప్పుడు ముందు బునియాది వేయగానే ఏం రావాలి, తర్వాత మనం సైమల్టేనియస్గా గోడలు కట్టేటప్పటికే దర్వాజాలు రెడీ కావాలి, అదే రకంగా గోడలు అయిపోయేటప్పటికి దానికి వైరింగు బ్యాక్, తర్వాత ఫినిషింగ్ రూఫ్ వేసేటప్పటికి దానికి ఎలక్ట్రికల్ లైన్ ముందు డ్రాయింగ్ వేసుకోవాలి, సైమల్టేనియస్గా డ్రైనేజ్ లైన్ వేసుకోవాలి. ఇవన్నీ కూడా ముందు వెనక అయినట్లయితే మళ్ళీ వేస్ట్ అవుతుంది అనేటువంటిది. ఎట్లయితే ఒక బిల్డింగ్ కట్టుకుంటప్పుడు ఎట్లయితే ప్లాన్ చేస్తామో అదే రకంగా ఒక ఇండస్ట్రీ, ఒక బిజినెస్ నడిపేటప్పుడు ఎంత స్టాక్ పెట్టుకోవాలి, ఎక్కువ రోజులు స్టాక్ పెట్టుకుంటే దానికి ఇంట్రెస్ట్ పడుతుంది, అట్లని చెప్పి షార్టేజ్ పెట్టుకుంటే ఇండస్ట్రీ మూతపడుతుంది. దాంతో కాస్ట్ అకౌంటెన్సీ, దానికి ఏ రోజు ఎప్పుడు ఎంత కావాలనేటువంటి దాంట్లోకి వెళ్ళి కాస్ట్ అకౌంటెన్సీకి వెళ్ళి వచ్చింది. అదే టైంలో టైం మేనేజ్మెంటు. కాబట్టి ఈ యొక్క వర్క్, ఈ యొక్క రోడ్డు వర్క్ ఇంత తొందరగా చేస్తే మనకు ఎంత మిగులుతుంది, దాని మీద ఫిక్స్డ్ కాస్ట్ ఏదైతుందో ఆఫీస్ ఎక్స్పెండిచర్ కావచ్చు, ఆడున్నటువంటి మిషనరీకి ఇచ్చేటువంటి కిరాయి కావచ్చు, ఇవన్నీ కూడా వేస్ట్ అవుతాయి. కాబట్టి ఇప్పుడు దాన్ని ఆ రకంగా వచ్చింది. అది ఎంతవరకు వెళ్ళింది అని అంటే, ఈరోజు మీరు హైటెక్ హై రైజ్ బిల్డింగ్స్ చూస్తున్నారు. హై రైజ్ బిల్డింగ్స్ కట్టేటువంటి వాళ్ళందరూ కూడా ఎంత ఫాస్ట్గా కడతామని చూస్తున్నారు తప్ప దాంట్లో కాస్ట్ ఎంత అవుతుందనేది చూస్తలేరు. కాస్ట్ ఎక్కువైనా పర్వాలేదు, టైం తక్కువ కావాలి. కాబట్టి టైం తక్కువ కావాలంటే ఏం కావాలి? ఇంతకుముందు బిల్డింగ్ కట్టేటప్పుడు ఇటుక ఇటుక కట్టడానికి, ఆ ఇటుక కట్టడానికి 2 ఏళ్ళు పట్టేది. కాబట్టి ఇప్పుడు ఇటుక కట్టే సిస్టమ్ లేదు. గోడలు ఉన్నాయంటే కూడా కిందికెళ్ళి పైకి వరకు చెక్కలు పెడుతున్నారు, స్టీల్ పెడుతున్నారు, మిషన్ తోటి పోసేస్తున్నారు. కాబట్టి 10 రోజులకు ఒకసారి చెత్త అవుతుంది గోడలతో సహా. కాబట్టి ఇప్పుడు దాన్ని మళ్ళీ ఏం చేయాలి? కాబట్టి బిల్డింగ్ కట్టేటువంటి వాడు నేను ఇది కూలగొడతానంటే కూలగొడటానికి వీల్లేదు. కాబట్టి దాంతో మళ్ళీ కన్జ్యూమర్ ఆస్పెక్ట్లో మనం ఏ రకంగా ఆలోచన చేయాలి, ఈ రకమైనటువంటి పద్ధతిలో ఆలోచన చేసేదంతా కూడా ఈ బీకామ్ చదివినటువంటి వాళ్ళే. దీన్ని మనం గుర్తుంచుకోవాలి. ఇది ఒక పార్టు. దీంట్లోకి వెళ్ళి వచ్చేటప్పటికి మళ్ళీ CS, company secretary. Company secretary అనేటప్పటికీ గవర్నమెంట్కి వెళ్ళి ఏం రూల్స్ వస్తున్నాయి, జిఎస్టీ ఏం రూల్స్ ఉన్నాయి, ట్యాక్స్ ఏ రూల్స్ ఉన్నాయి, మనం మన వెనక్కి తీసుకోవాలంటే సబ్సిడీ తీసుకోవాలంటే ఏం చేయాలి. కాబట్టి ఇవన్నీ కూడా మళ్ళీ కంపెనీ సెక్రటరీ. కంపెనీ సెక్రటరీ అని అంటే గవర్నమెంట్ రూల్స్, దాన్ని ఎట్లా మనం అన్వయించుకోవాలి, దాంట్లో మనకు ఎట్లా లబ్ధి పొందాలి అనేటువంటిది మళ్ళీ ఆలోచన చేయటం. కాబట్టి ఇది కూడా దీంట్లో పార్టే. కాబట్టి బీకామ్ ఒక రోజులలో దుకాణాల్లో కూర్చొని లెక్కలు రాసేటువంటి దీంట్లోకి వెళ్ళి చార్టెడ్ అకౌంటెంట్స్ అంటే కేవలం ఇన్కమ్ ట్యాక్స్ సబ్మిట్ చేయటానికి అనేటువంటి దాంట్లోకి వెళ్ళి ఈరోజు అన్ని ఫీల్డ్స్లలో వచ్చింది. దాని తర్వాత కంప్యూటర్ వచ్చింది. కంప్యూటర్ వచ్చిన తర్వాత అప్పుడేమో పుస్తకాల్ని దాచిపెట్టి ట్యాక్స్ ఎగ్గొట్టడమో లేకపోతే పార్ట్నర్ని మోసం చేయటమో జరిగితే, ఇప్పుడు కంప్యూటర్లు ఏ రకంగా చేయొచ్చు అనేటువంటిది మళ్ళీ ఆలోచన చేస్తున్నారు. అక్కడనే ఈ యొక్క కంప్యూటర్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి, బీకామ్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వాళ్ళు చెప్పటం వీళ్ళే చెప్పాలి, పట్టుకోవటం మనమే పట్టుకోవాలి. ఎక్కడైతే చెక్ చేస్తామో అక్కడ పట్టుకోవటానికి మనకు తెలివి ఉండాలి. ఎక్కడైతే క్లయింట్కి సపోర్ట్ చేస్తామో ఏ రకంగా సపోర్ట్ చేయగలుగుతామనేటువంటి దాన్ని కూడా మనకు తెలివి ఉండాలి. రీసెంట్గా ఒక ఆడిటర్ బెంగళూరులో ఇది చేసినారు. ఏందని చెప్పి చూస్తే ఆడిటింగ్ చేసేటువంటి దాంట్లో కంప్యూటర్ దీంట్లో 22 అని రాశాడు. అక్కడ ఉన్నటువంటి వాడు, కింద ఉన్నటువంటి వాడు, ఇన్స్పెక్షన్ పోయిన వాడు డౌట్ వచ్చి 22 అని ఉంది, పక్కనే 220 ఉంది సార్, ఇది ఎట్లా అవుతుంది అని అంటే ఆడిట్ వాడు ఆబ్జెక్షన్ చేసిన తర్వాత లేదు సార్ 220 కరెక్టే, ఆ డిస్మల్ ఇటు పెట్టే బదులు ఇటు పెట్టాడు, అందుకనే 22 కోట్లకే కట్టాడు, కానీ 221 కోట్లు కట్టాలి అన్నారు. ఇది చేయటం. అదే రకంగా ఆడిటింగ్ పోయినటువంటి వాళ్ళకి కొన్నిసార్లు చిన్న చిన్నవి, ఒకసారి ఒక అతడు అకౌంట్స్ ప్రతి సంవత్సరం చేంజ్ చేస్తూ, ఇప్పుడు వచ్చినటువంటి ఇప్పుడు మార్పులు వచ్చినాయి అది వేరే అనుకోండి, కానీ ఎప్పుడైతే ఈ యొక్క బ్యాంక్ అకౌంట్స్ ఇవన్నీ చూసేటప్పుడు అకౌంటు 1 ఏప్రిల్ తర్వాత ఓపెన్ చేయటం, 31 తర్వాత క్లోజ్ చేయటం, కాబట్టి ఏం చేయాలి, కానీ ఎక్కడో దగ్గర దొరుకుతారు. కాబట్టి ఇట్లా క్లోజ్ చేస్తుంటే ఆ బ్యాంక్ వాడు 2 రూపాయల 31 పైస ఉందండి, ఇది క్యాష్ ఇవ్వలేకపోతున్నాం కాబట్టి మీ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తాం, సరే తొందరగా క్లోజ్ చేయవా ట్రాన్స్ఫర్ చేయ అన్నాడు. చేశాడు. ఆ ఇన్స్పెక్షన్ పోయినటువంటి వాళ్ళు 2 రూపాయల 31 పైసే ఏ బ్యాంకుల్లో వచ్చింది అనేటువంటి దాన్ని బట్టి వాడు ఇదేంది అని చెప్పి ఇది ఎక్కడికి వెళ్ళి వచ్చింది అని పోయేటప్పటికి మళ్ళీ మొత్తం బయటపడింది. అదే రకంగా కంప్యూటర్స్ దీంట్లో మొట్టమొదట వచ్చినప్పుడు కంప్యూటర్ తయారు చేసినటువంటి వానికి లొసుగులు వానికి తెలుసు, దాని యొక్క లాభ నష్టాలు తెలుసు, ఎట్లా మ్యానిపులేట్ చేయాలనో తెలుసు. బ్యాంకులో పనిచేసేటువంటి ఒక క్లర్క్ ఏం చేసినాడంటే కొత్తగా పోయినటువంటి అతడు పోయినాడు, ఏసీ రూమ్లో ఉన్నాడు, బాగా సంపాదిస్తున్నాడు, లక్షలు ఖర్చు పెడుతున్నాడు. ఎట్లా ఖర్చు పెడుతున్నాడు అనేటువంటిది వాళ్ళకి తెలవటం లేదు. రేడ్ చేస్తున్నారు, ఇక్కడ తీసుకెళ్లారు, అక్కడ తీసుకెళ్లారు, వాళ్ళని తీసుకొచ్చి కొట్టి అడిగారు, అయినా కానీ చెప్పలేదు. చివరికి బ్యాంకు వాళ్ళు అతనితో కాంప్రమైజ్ అయ్యి మేమేమనం, నీ మీద కేసు పెట్టాం అని బాండ్ అగ్రిమెంట్ రాసుకొని నువ్వేం చేస్తున్నావో చెప్పు, కనీసం మిగతా వాళ్ళు ఇది చేయకుండా మేము కాపాడుకుంటామని అంటే ఆయన చెప్పాడు, ఏం లేదండి, మీరు ప్రతి నెల ప్రతిరోజు ఈ యొక్క ఇంట్రెస్ట్ క్యాలిక్యులేట్ చేస్తుంటారు. ఈ ఇంట్రెస్ట్ క్యాలిక్యులేట్ చేసేటప్పుడు డిస్మల్స్లలో 2 పాయింట్ల వరకే మీరు కౌంట్ చేస్తారు. నేను థర్డ్ పాయింట్ నుండి ఏదైతే మార్జిన్ వస్తుందో అదంతా నా అకౌంట్కు పంపించుకుంటున్నా అన్నాడు. కాబట్టి మిలియన్స్ ఆఫ్ అకౌంట్స్ వచ్చినప్పుడు దాంట్లోకి వెళ్ళి వీళ్ళ అవి పార్ట్సే కావచ్చు. కాబట్టి ప్రతి 3 డిజిట్లకు ఒక పైస అయితే అవుతుంది. కాబట్టి ఈ రకంగా మనం మన యొక్క రోల్ ఏందనేటువంటిది తెలుసు. కాబట్టి అటువంటి ఇంపార్టెంట్ ఇన్స్టిట్యూషను, ఇంపార్టెంట్ సబ్జెక్టు ఈ యొక్క బీకామ్ సబ్జెక్టు, కామర్స్ సబ్జెక్టు, దాంట్లో మీరందరూ కూడా పాల్గొని చదివి ముందుకు పోతున్నందుకు మీ అందరికి కూడా నేను అభినందనలు తెలియజేస్తాను. ఆ రకమైనటువంటి ఇన్స్టిట్యూషను ఈరోజు మనకి 50 సంవత్సరాలైంది. ఇంతకుముందు సభ్యులు చెప్పారు, ఇంత పెద్ద ఇన్స్టిట్యూషను ఇన్ని సంవత్సరాలు ఉన్నటువంటి పెద్ద ఇన్స్టిట్యూషన్ అంటే నెంబర్ వైజ్ కాదు, it's importance. ఆ రకంగా 50 సంవత్సరాల నుండి కంటిన్యూగా నడుపుతున్నటువంటి ఇన్స్టిట్యూషన్కి సొంత బిల్డింగ్ లేదు. ఆ బిల్డింగ్కి నేను ఆల్రెడీ వారు కొంత చెప్పారు. నా యొక్క చిన్న సజెషన్ ఏంటంటే, బయట ఎక్కడనో కొన్నారు, ఇప్పుడు ఇక్కడ నుండి అక్కడ పోవాలంటే మళ్ళీ స్కూలు, కాలేజ్, అదే ట్రాన్స్పోర్ట్ ఇదంతా కొంచెం ప్రాబ్లం కావచ్చు. ఇక్కడ కొనాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు 500 గజాలని, 500 గజాలు కానీ 1000 గజాలు కానీ. నేనేమంటానంటే ఈ 1000 గజాలకి ఫీట్లలో చూసినట్లయితే 10,000 ఫీట్లు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఓల్డ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక్క ఫీట్ ఇవ్వమని చెప్పండి, ఒక గజమో ఒక ఫీటో డొనేట్ చేయమనండి. ఎవరైతే ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో హ్యాపీగా దాన్ని డొనేట్ చేస్తారు. తర్వాత రెండోది, బిల్డింగ్ కట్టడానికి ఈజీ వే, మీ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు, ఇక్కడికి వెళ్ళి చదువుకున్నటువంటి వాళ్ళు, కాలేజీలోకి కంపెనీస్లో ఎంటర్ అయినటువంటి వాళ్ళు, వాళ్ళ చేతుల్నే మొత్తం సిఎస్ఆర్ డబ్బులు ఉంటాయి. కాబట్టి సిఎస్ఆర్ డబ్బు ఎవరికి పోవాలన్నా వాళ్ళందరికీ ఇస్తున్నప్పుడు మా ఇన్స్టిట్యూషన్ ఉంది, మా ఇన్స్టిట్యూషన్కి ఇయ్యమనంటే ఖచ్చితంగా మీ మాట కాదనలేరు. బిల్డింగ్ కట్టాలనుకున్నప్పుడు ఒక రూమ్కో ఒక ఫ్లోర్కో ఆ యొక్క మీరు పనిచేసేటువంటి సంస్థను బట్టి మీరు ఇప్పించవచ్చు. మీరు మీ సొంతంగా ఇవ్వాలని ఏం లేదు, కానీ మీరు పనిచేసేటువంటి సంస్థ ద్వారా ఈ ఇన్స్టిట్యూషన్కి ఇప్పించి ఆ రకంగా ఈ యొక్క కాలేజీని ఒక మంచి పక్కా బిల్డింగ్ కింద కన్స్ట్రక్షన్ త్వరలోనే చూస్తానని చెప్పి నేను ఆశిస్తున్నాను.